Good evening friends. అందరికి ఒక మాట చెప్పాలండి. ఈ మధ్య నేను యూట్యూబ్లో నాకు డబ్బులు వచ్చినాయని ఒక వీడియో పెట్టా. ఎందుకు పెట్టానంటే, అసలు నా వీడియోలు ఎంతమంది చూస్తున్నారు మాకు తెలిసిన వాళ్ళు అని చెప్పి పెట్టా. ఆ వీడియో పెట్టడంలోనే మంచి స్పందన వచ్చిందండి. మనుషులకి మనం బాధపడుతుంటే బాగా ఓదారుస్తారు చాలామంది, కానీ లోపల మటుకు వీడి తిక్కెట్టినా కుదరాల అనుకుంటారు. అది మనుషుల స్వభావం, నేను ఎవరు ఉద్దేశించి అనడం లేదు. ఇది నాకు దాదాపుగా గత 4-5 సంవత్సరాలుగా దెబ్బలు బాగానే తగులుకొని అయినప్పుడు కూడా నా చిన్నతనం నుంచి నాకు ఒక నమ్మకం. ఏ నమ్మకం అంటే, మనుషులు నమ్మితే మోసపోతాం, మనకంటూ ఎంతో కొంత పరపతి అనేది ఉండాలని నేను ఏదో ఒక మార్గాన్ని ఆ కాలం అనుకూలంగా ఉన్నప్పుడు కొంత మనీని ఏదో ఒక ఇన్సూరెన్స్లో వాటికి వీటికి కట్టి పెట్టుకున్నా. ఇప్పుడు నేను అనుకున్నట్టుగానే ఈ 4-5 సంవత్సరాలు చాలా దెబ్బలు తిన్నాను. అమ్మ చనిపోవటం, చాలా ఇబ్బందులు పడ్డాం, పడుతున్నాం కూడా. ఈ లోపల మా వృత్తిపరంగా కూడా మనం చేసే పనిలో ఒకరికి నలుగురు ఐదుగురు తయారయ్యాం. ఈ మెకానికల్కి కూడా చాలామంది మన దగ్గరికి వచ్చే వాళ్ళకి ఉంటుంది కదా, పాత వాళ్ళ మీద కోపం ఉంటుంది, కొత్త వాళ్ళ మీద ప్రేమ ఉంటుంది. కొన్ని రోజులకి అది కూడా మారింది. జనాలు ఏంటంటే ఎవరితో శాశ్వతంగా శత్రువులు గారు మిత్రులు గారు అన్నట్టుగా అవతల వాళ్ళు పచ్చపడంలోనే మళ్ళీ మన మీద కొంచెం సానుభూతి వస్తుంది, మనం పచ్చపడంలోనే అవతల వాళ్ళ మీద సానుభూతి వస్తుంది. అలా ఉంటుంది వ్యవహారం. ఈ వీడియో పెట్టంగానే అసలు నా సబ్స్క్రైబర్స్ ఎంతమంది, అసలు నాకు వీడియోకి వచ్చి వ్యూస్ ఎంతమంది, ఎన్ని వ్యూస్ అని కూడా ఆలోచన లేకుండా చాలామంది యూట్యూబ్లో అడిగారు డబ్బులు వచ్చినాయి మీకని. మా బంధువులు చాలామంది అసలు ఆ డబ్బులు ఎంత వచ్చినాయి చెప్పండి అని కొంతమంది ఫ్రెండ్స్ డబ్బులు వచ్చినాయి అని అడుగుతున్నారు. నేను అందరికి వచ్చినాయి అని చెప్పా, కానీ ఈరోజు నేను చెప్తున్నా నాకు డబ్బులు ఏం రాలేదండి. ఒక్కొక్కరు ఉత్సాహం ఎలా ఉంటుందని తెలుసుకుందామని నేను ఆ వీడియో పెట్టడం జరిగింది. మనం బాధపడుతుంటే ఇంకా మనం బాధపడేవాడు ఇంకా బాధపడాలని చూస్తుంటారు చాలామంది. మనం సంతోషపడితే వారు లేరు. వాళ్ళకు 2 రోజులన్నా ఆ బాధ ఏందో తెలియాలని చెప్పి నాకు డబ్బులు వచ్చినాయని చెప్పి. అంటే మనం బాగున్నామంటే వాళ్ళకి బాధ కలిగిద్ది. అంతా అయిపోయాడు అనుకున్నాడు, వీడు ఇంకా బాగున్నాడు కదరా అని వాళ్ళు బాధపడుతుంటారు. ఆ బాధల్లో ఉన్నోడు బాగుండాలని అందరూ కోరుకుంటారు, కానండి వాడు బాగుంటే ఎవరు చూడలేరు. నేను చెప్పాను యూట్యూబ్లో డబ్బులు రాలేదు ఏం రాలేదు, నాలాంటి వాడు సక్సెస్ కావాలంటే చాలా కష్టం. మంచి వ్యక్తిత్వం ఉన్నోడు, నిర్మోహమాటంగా మాట్లాడేవాడు సామాన్యంగా నాకు తెలిసి సక్సెస్ అయితే అందుకోలేడు. యూట్యూబ్లో సక్సెస్ నేనైతే కావడం కష్టము, మీరేం బాధపడకాకండి, నేను సక్సెస్ కానని చెప్పాను చాలామందికి. అప్పుడు కొంతవరకు వాళ్ళు అమ్మయ్యా అంటే ఊపిరి పీల్చుకుని వెళ్ళారండి. Thank you friends. సరదాగా చేసే వీడియో ఏమనుకోవద్దు.